హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ వీడియోలో మేము మా అపార్ట్మెంట్లో వినాయక చవితిని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి వినాయక చవితి ముందు రోజున నైట్ డెకరేషన్కి కావాల్సిన సామాన్లు అయితే అన్నీ వచ్చేసినాయి. ముందు రోజు నైట్ ఇలా డెకరేషన్ అయితే చేశారండి. పూజకు కావాల్సిన పూలు, అలాగే వినాయకుడి విగ్రహం కూడా తెచ్చేశారు. ప్రతి సంవత్సరం కూడా మేము మట్టి వినాయకుడినే పూజిస్తామండి. ఎంత బాగుందంటే విగ్రహం చాలా బాగుంది చూడడానికి. కళ్ళ గంతలు అయితే కట్టేసి ఉన్నాయి కదా. నెక్స్ట్ డే మార్నింగ్ పూజకు ముందు అయితే ఆ కళ్ళ గంతలు అయితే ఓపెన్ చేస్తారు. డెకరేషన్ ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. చాలా బాగా కుదిరిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మా అపార్ట్మెంట్లో ఎవ్రీ ఇయర్ కూడా వినాయక చవితి ఉత్సవాలని 3 డేస్ అయితే చేస్తాము. కానీ ఈరోజు వచ్చేసి 1 డే మాత్రమే చేసామండి. అయినా సరే చాలా బాగా అయితే జరిగింది. ఇది వచ్చేసి మా గౌతమ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఆఫీస్లో గౌతమ్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ విధంగా మండపాన్ని అయితే రెడీ చేసుకున్నారు. ఎంత బాగా చేశారో అండి అసలు. మండపం కట్టి చక్కగా దానికి లైటింగ్ కూడా సెట్ చేసుకున్నారు. మామిడి తోరణాలు కట్టారు. వచ్చిన వాళ్ళందరూ కూర్చోవడానికి వీలుగా చైర్స్ కూడా సెట్ చేశారు. పిల్లలకి ఇలా వినాయక చవితి పండగ అలాగే మండపాలు తయారు చేయడం అంటే ఎంతో ఇష్టం కదా. పిల్లలకే కాదు మనందరికి కూడా చాలా ఇష్టం. అలాగే ఇక్కడ మాకు దగ్గరలోనే వినాయకుడి గుడి అయితే ఉంది. ఇక్కడ మంచిగా లైటింగ్ అయితే సెట్ చేశారు. ఇది వచ్చేసి వినాయక చవితి మార్నింగ్ అండి. నేను రవ్వ ఉండ్రాళ్ళు అయితే చేశాను. అలాగే కొంచెం పరవన్నం కూడా వండాను. ఈ రవ్వ ఉండ్రాళ్ళ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో కొంచెం పచ్చి శనగపప్పు వేసి కొంచెం నెయ్యి వేసి అయితే చేశాను. చాలా బాగున్నాయండి. తక్కువ క్వాంటిటీలోనే చేశాను, ఎందుకంటే ఈ 2 రోజులు కూడా మాకు కింద సెల్లార్లో మార్నింగ్ టిఫిన్స్ నుండి నైట్ డిన్నర్ వరకు అరేంజ్ చేశారండి. ఇంక ఈ 2 రోజులు కూడా నేను కిచెన్కి రెస్ట్ అయితే ఇచ్చేసాను. వంట చేసే పనే లేదండి. నిజంగా సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగినాయి. ఇంకా నేను నైవేద్యాలు చేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశానండి. పిల్లలిద్దరు కూడా కింద సెల్లార్లో అయితే ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు తర్వాత చేసుకుంటారని చెప్పేసి ముందుగా నా పూజ అయితే కంప్లీట్ చేస్తానండి. చాలా సింపుల్గా అయితే చేశాను. పిల్లల బుక్స్ అవి కూడా దేవుడి దగ్గర పెట్టి అక్కడ పూజ అయితే చేశాను. ఇంతలో మా రిషి వచ్చాడండి. వాడిని స్నానం చేసి పూజ అయితే చేసుకోమన్నా. ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, పూజ చూసేయండి.
రిషి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు గౌతమ్ వచ్చాడు, వాడు కూడా పూజ చేస్తున్నాడు. ఇంట్లో మా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు కింద సెల్లార్లో అయితే పూజ జరుగుతుందండి. అక్కడికైతే వచ్చేసాము.
హృదయత్రం పూజయామి, హేరంబాయ నమః అధిపత్రం పూజయామి, లంబోదరాయ నమః ప్రతిపత్రం పూజయామి, బ్రహ్మాయ నమః.
గుడి దగ్గర కూడా.
వినాయకుడికి మేము పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు అయితే పెడుతున్నామండి. ఇవి పెట్టడం వల్ల విగ్రహం మరింత అందంగా ఉంది. ఇంకందరూ కూడా ఇంట్లో స్వామివారి వినాయక చవితి పూజ అయిపోయిన తర్వాత కిందకైతే వచ్చారు. చక్కగా అందరూ కూర్చుని పూజ అయితే చేశామండి. ఇదంతా ఒక టీం వర్క్. పూజ అయితే చాలా బాగా జరిగింది. అలాగే ఈవినింగ్ లలితా పారాయణం, విష్ణు సహస్రనామాలు చదువుదామనేసి ప్లాన్ చేసుకున్నాము. పూజ అంతా అయిన తర్వాత ఇలా టిఫిన్స్ అయితే ఏర్పాటు చేశారండి. అసలు టేస్ట్ అయితే ఆసమ్ ఉన్నాయి. ఇడ్లీ, అలాగే పొంగలి, ఇంకా ఇది సాంబారు, చట్నీ, ఇంకా బోండా అండి. టేస్ట్ అయితే అదిరిపోయినాయి, నిజంగా చాలా బాగుంది. అలాగే టమాటా చట్నీ కూడా చాలా బాగుంది. ఇవే కాకుండా అందరూ ఇంట్లో చేసిన నైవేద్యాలు ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెం స్వామివారికి అయితే తీసుకొచ్చారు. అవి కూడా షేర్ చేశారు.
వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. పంకజహారసుశోభితలింగం సంచితపాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం. దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అది ఆన్ చేస్తున్నావు, అటు ఇటు తిరుగుతున్నావు నువ్వు. చాలా.
దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఓకే ఓకే.
కనకమహామణిభూషిత
వినాయక చవితి వచ్చింది శనివారం కదండి. ఆ రోజు మేము విష్ణు సహస్రనామాలు అయితే చదివాము. ఇంకా పంతులు గారు రావడానికి టైం పడుతుంది అనేసరికి ఇంకా మేము లింగాష్టకం, బిల్వాష్టకం ఇలాంటివన్నీ కూడా చదువుకున్నామండి. అలాగే సాయంత్రం దీపారాధన కూడా చేయాలనుకున్నాము. దానికోసం మేమైతే ఓం ఆకారంలో ముగ్గు అయితే వేసామండి. చాలా బాగా కుదిరింది.
సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం. దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం
అది ఆన్ చేస్తున్నావు, అటు ఇటు తిరుగుతున్నావు నువ్వు.
సర్వసముద్భవకారణలింగం
విష్ణు సహస్రనామాలు చదివిన తర్వాత మేము
చాలా.
అష్టదరిద్రవినాశ.
ఇలా దీపాలు అయితే అలంకరించామండి. ఓం ఆకారంలో ముగ్గు ఎంత బాగా కుదిరిందో కదా. మీకేమనిపిస్తుంది? నచ్చితే మీకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇవాళ వీడియోలో మేము వినాయక చవితి రోజున ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది అయితే షేర్ చేస్తున్నాను. మా పూజ అయిపోయిందండి. అలాగే పిల్లలు ఇక్కడ మంచిగా డ్యాన్స్లు అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళకి నచ్చిన గేమ్స్ అయితే ఆడుకుంటున్నారండి. లాస్ట్ ఇయర్ అయితే మేము 3 డేస్ పెట్టడం వల్ల రకరకాల గేమ్స్ అయితే పెట్టాము. కానీ ఈ ఇయర్ అలాంటివి ఏమీ ప్లాన్ చేయలేదండి. అంటే టైం సరిపోతుందా లేదా అనేసి. కానీ పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారండి. మేమందరం కలిసి పెట్టిన ఈ ముగ్గు ఎలా ఉందండి? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. రేపటి వీడియోలో మా వినాయకుడి నిమజ్జనం ఏ విధంగా జరిగిందని షేర్ చేస్తానండి. Thank you for watching.